అదేవిధంగా భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు ఎంపీ వివేక్ వెంకటస్వామి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఈ యొక్క వేదిక పైన ఈ రోజు నాయకత్వం వహించేటువంటి వాళ్ళు ముగ్గురు శాసనసభ్యులు, ఈ యొక్క 8 హైదరాబాద్ జిల్లాలు, సంగారెడ్డి, వికారాబాదు, భువనగిరి జిల్లాలకు సంబంధించిన 11 జిల్లాల అధ్యక్షులు, 11 జిల్లాల ఇన్ఛార్జీలు, రాష్ట్ర పదాధికారులు, మోర్చాల రాష్ట్ర అధ్యక్షులు, మోర్చాల జాతీయ పదాధికారులు ఎవరున్నా కూడా కింద అని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి ఒకసారి అందరం కూర్చుందాం. ఈ సైడ్ లో ఉన్నటువంటి వాళ్ళు దయచేసి ఎవ్వరు ఒక్కరు కూడా నిల్చుండద్దు. అందరు కుర్చీలు ఉన్నాయి. ఇది సాయం అయితే ఈ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. దయచేసి పక్కన ఉన్నటువంటి నాయకులందరూ కూడా, ఈ ఫ్రంట్ లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎవరు ఉండొద్దు. ఏదో ఒక సీట్లో మీరు వెళ్ళి కూర్చుండాలి. నేను చెప్పినటువంటి కేటగిరీ ఏదైతే ఉందో.